ప్రకాశం జిల్లా దర్శికి చెందిన ప్రముఖ చెవి ముక్కు గొంతు వైద్యులు నారపుశెట్టి శ్రీనివాసరావు ఆధ్యాధునిక వసతులతో ఒంగులు ఏర్పాటు చేసిన శ్రీనివాస చెవి ముక్కు గొంతు ఆసుపత్రిని దర్శి టీడీపీ నియోజకవర్గం ఇచ్చారు డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఒంగోలు మేయర్ గంగాళ సుజాతలో ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభించారు ఈ సందర్భంగా నారపుశెట్టి శ్రీనివాసరావు దంపతులు ఆసుపత్రి దర్శి టీడీపీ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఒంగోలు మేయర్ గంగాళ సుజాతలకు ఘనంగా స్వాగతం పలికారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జిల్లాలో ప్రముఖ చెవి ముక్కు గొంతు వైద్యులలో ఒకరైన నారపుశెట్టి శ్రీనివాసరావు ఒంగోలు నగరంలో అత్యాధునిక వసతులతో ఈ ఆసుపత్రిని ప్రారంభించడం ఎంతో సంతోషంగా ఉందని ఈ ఆసుపత్రి రోజు రోజుకు అభివృద్ధి చెందాలని కోరారు ఈ కార్యక్రమంలో దర్శి మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు రాష్ట్ర వ్యవసాయ మిషన్ చైర్మన్ రెడ్డితో పలువురు దర్శి ఒంగోలుకు చెందిన ప్రముఖులు హాజరై నారపశెట్టి శ్రీనివాసరావు దంపతులకు శుభాకాంక్షలు తెలిపారు ಅರ್ಶಿಂತ ಕಲಿಯುಗೇ ಪ್ರಥಮವಾದೆ ಜಂಬೂದ್ವೀಪ ಭಾರತವರ್ಷೆ ಕರ್ತಕಣ್ಣೇ ಮೇರೋ ದಕ್ಷಿಣವಿಭಾಗೆ ಶ್ರೀಸೈಲಸ್ ಆಗ್ನೇಯ ಪ್ರದೇಶ ಕೃಷ್ಣ ಕಾವೇರಿಯೋ ಮಧ್ಯ ಪ್ರದೇಶ ಸ್ವಗೃಹೇ ನೂತನವ್ಯಾಪಾರಸ್ಪಿಟಲ್ ಗೃಹ ಪ್ರಾರಂಭೋತ್ಸವ ಶುಭ ಸಂದರ್ಭಿ ನಾವು ಸಂವತ್ಸರೆ ಉತ್ತರಾಯಣೆ ಶಿಶಿರಋತು ವಾಲ್ಗುಣ ಮಾಸೆ ಶುಕ್ಲಪಕ್ಷೇ ಮದಿಯೋವಾಸರ భానువాసర భానువాసరయుక్ శుభకరణ ఏం గుణవిశేషి ఆదిశక్తిమహేశ్వరీ యోగజ్భూ మహాలక్ష్మీనమోస్

నివాస చెవి గొంతు హాస్పిటల్ ప్రారంభోత్సవానికి చేసిన మేయర్ సుజేత గారికి ఎల్సి టీడీపీ ఇన్ఛార్జి గుడిపాటి లక్ష్మి గారికి నా హృదయపురాలకు ధన్యవాదాలు ఈ హాస్పిటల్ ఈరోజు ప్రారంభిస్తున్నందుకు సంతోషంగా ఉంది ఒంగోలు మరియు ప్రకాశం జిల్లా వాసులకు మెరుగైన వైద్య సేవలు చెవి గొంతు విభాగం విభాగాను అత్యాధునిక ఎండోస్కోపీ పరికరమతో పేదలకు ఉచితంగా అనువైన ధరలతో చికిత్స అందిస్తారని నేను కోరుకుంటున్నాను దీనికి ఒక్కరు సహకరించాలని కోరుకుంటున్నారు అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మాజీ దర్శి మాజీ ఎమ్మెల్యే నారాశెట్టి పాపారావు గారికి మల్లిరెడ్డి శ్రీనివాస్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు செய்தி चलें <laughs> <laughs> <laughs>

ంగ కార్యక్రమాలు సమర్థన్యాలను తెలియజేస్తున్నాను మొదటి ఇక్కడ హాస్పిటల్ ఓపెన్ చేసినందుకు వారికి అభినందనలు కూడా తెలియజేస్తున్నాను ఎందుకంటే మరి మొదటి నుండి నేను చాలా పర్యాలు చెప్తాను కొంగోలు నగరం రోజు రోజుకి పెరుగుతుంది జనాభా పెరుగుతున్నారు వాళ్ళు జనాభాకు అవసరమైన వస్తువులు కూడా ఉంగ రోజు అంతేకాకుండా మరి కార్పొరేట్ హాస్పిటల్స్ కూడా మరి రోజు రోజుకి ఎక్కువగా అయితే అందరికీ కూడా అవసరమైనది ఏంటి అంటే చెబు ముక్కు గొంతు అనేది ప్రతి ఒక్కళ్ళ అవయవాలు ముఖ్యమైన భారసే దానికి ఏ చిన్న ఇబ్బంది కలిగినా కూడా మనం చాలా ఇబ్బంది పడతాం కాబట్టి దాన్ని మరి మెడికల్ సేవలకు లేటెస్ట్ ఎక్విప్మెంట్ కూడా మరి హాస్పిటల్లో రావడం

శ్రీనివాస్ గారు కుటుంబానికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు అట్లాగే వాళ్ళు వాళ్ళ వాళ్ళ హాస్పిటల్ ప్రారంభించడం వారికి మా అభినందన ఏంటి విభాగంలో ఉన్న ప్రాబ్లమ్స్తో ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతుంటారు వాళ్ళకి మెరుగైన వైద్య సేవ అందించడానికి ఇక్కడ ఒక స్పెషల్ ఫెసిలిటీస్ అట్లాగే లేటెస్ట్ ట్రీట్మెంట్ ఎంటోస్కోప్ అన్ని విభాగంలో స్టార్ట్ చేసే హాస్పిటల్ ఇంకా నెక్స్ట్ ఎన్టీఆర్ వైద్య సేవ కింద కూడా ఉచితంగా సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తూ వారు అందులో హెల్త్ ఇష్యూస్ వర్తించని వారికి తక్కువ ఖర్చుతో వాళ్ళు వైద్యం చేయడానికి సిద్ధంగా ఉన్నారు ఒంగోలులో ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి అట్లాగే మీరు మరింత బ్రాంచెస్ పెట్టుకొని సక్సెస్ఫుల్గా ఉండాలని ఐ విష్ యూ ఆల్ ద బెస్ట్ మదనాథుల సౌకర్యాలతోటి ఏర్పాటవుతున్నటువంటి శ్రీనివాస ఏంటి సర్వ విధాల దినతర ప్రవర్తమానమై అభివృద్ధిలోకి రావాలి అని ఆకాంక్షిస్తూ ఉన్నాం అంటే దినతల ప్రవర్తమాన్మై అభివృద్ధిలోకి రావడం అంటే సహజంగా ఏదైనా ఒక వ్యాపారం అభివృద్ధి కావాలి అంటే ఎక్కువ మంది ఎక్కువ వ్యాపారం జరగాలి అదేవిధంగా హాస్పిటల్లో కూడా ఎక్కువ మంది పేషెంట్లు రావాలి అనే అర్థంలో కాకుండా జరుగుతున్నటువంటి దాంట్లో వస్తున్నటువంటి వ్యాధులకు సంబంధించినటువంటిది నాణ్యమైనటువంటి చికిత్స ద్వారా అదంతా కూడా క్లియర్ అయిపోయి మంచి పేరు ప్రఖ్యాతులు రావాలి అనేది ఈరోజు నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవసాయ మిషన్ వైస్ చైర్మన్ గా ఉన్నాను ఈ రోజు నేను ఈ స్థితిలో ఉండడానికి కారణం లో ఒకటి అంటే నాకున్నటువంటి వీటితో పాటు ఒక దశలో నా గొంతు మోగిపోయింది లోపల ఇష్యూ దానికి ఫైబర్ ఏర్పడిపోయినాయి అంటే ఎక్కువగా స్పీకింగ్ లో ఉండేటువంటి వాళ్ళకి లెక్చరర్స్ కి సింగర్స్ కి ఇలా వచ్చేటువంటి అవకాశం ఉన్నటువంటి ఒక డిసీజ్ నాకు కూడా వచ్చేసి పోయినప్పుడు నేను మాట కంప్లీట్ గా పడిపోయి ఇలా మాట్లాడాలి అంటే పొట్టలో నుంచి గట్టిగా శ్వాస తీసుకుని మాట్లాడితే తప్ప రాని పరిస్థితి వస్తుంది ఇప్పుడు నాకు స్నేహితులు గాను లేకపోతే మా పిల్లవాడు గాను భావించే మా శ్రీనివాస ఫోన్ చేసి మాట్లాడితే ఒకసారి గంటి చూద్దాం అని ఇక్కడ ఉన్నటువంటి ఆ రోజుకున్నటువంటి యంత్రాలతో ఆ పరికరాలతో చూసి ఇంకా క్లారిటీ రాలేదు మీరు పలానా చోటకు పోయి చూపించుకోండి నేను చెప్పడం ద్వారా దాన్ని చూసి చేయిస్తే మళ్ళీ తిరిగి ఆ కంచు కంటం తిరిగి రావడం జరిగింది ఆ దశలో పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో కూడా మీరందరూ చూసేస్తాం అంటే అంతటి నైపుణ్యం అంటే చూడగానే ఒక విషయాన్ని అర్థం చేసుకొని దానికి ఎక్కడ ఏ విధమైన వైద్యం జరిగిందో చెప్పగలిగిన అదే విధంగా ఇంకొక కేసు కూడా నేను చూసాను చాలా మంది డాక్టర్లు ఏంటంటే ప్రతిదీ మేము చేద్దామని ఆరాటపడతారు కానీ శ్రీనివాస్ గారులో ఉన్న గొప్పతనం ఏంటంటే తను తన వల్ల అవుతుందా లేదు తను ఎక్కడికి పోతే ఆ పేషెంట్కి న్యాయం జరుగుతుంది అని చెప్తారు ముందు కూడా వేరే పేషెంట్ కూడా చూసాం ఇక్కడ చేయకూడని వైద్యాన్ని ఆయన్ని ఎంత ప్రోత్సహించినా నేను చేయను అని చెప్పి నిరాకరించాను ఈ వైద్యం నేను చేయను నేను చేయలేను నేను చేయకూడదు ఇక్కడ కాదు ఇది ఇది బెంగళూరులో లేకుంటే పలానా మణిపాల్లో పలానా యాసియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ వీటిలో జరగాల్సినటువంటిదని చెప్పి అలా అంతటి క్లారిటీ ఉన్నటువంటి డాక్టర్ గా శ్రీనివాసరావు గారికి గుర్తింపు ఉంది ఆ విధంగా భవిష్యత్తులో కూడా తన నైపుణ్యాన్ని మరింత పెంచుకొని వస్తున్నటువంటి అధునాతనమైనటువంటి పరికరాలను కూడా వినియోగంలోకి తీసుకొని వచ్చి ఒంగోలు జిల్లానే కాదు ఈ ప్రాంత ప్రజానికి మొత్తానికి కూడా ఈ చెవు ముక్కు గొంతు చాలా కీలకమైనటువంటి భాగాలు ఇవి అంటే కళ్ళ తర్వాత సర్వీంద్రియానం నయనం ప్రధానం నయనం తర్వాత గొంతు ముక్కు చెవి ఇవి కూడా చాలా వినికిడి శక్తిని శ్వాసని అంటే ఈ మూడు అందుకని వీటిని వీటిలో ఉండేటువంటి నైపుణ్యతని శ్రీనివాసరావు గారు ఈ జిల్లా ప్రజానికానికి అందించాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ ప్రారంభ కార్యక్రమంలో నన్ను భాగస్వాములు చేసినటువంటి డాక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను